అంధకార రహదారిపై ఒక్క క్షణం ప్రాణాంతకంగా మారింది. నిద్రలో సాగిన ప్రయాణం మంటల్లో చిక్కి జీవితం పరిస్థితుల మధ్య నిశ్శబ్ద ప్రశ్నలను మిగిలించింది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. డిసెంబర్ ఇరవై ఆరు తెల్లవారుజామున కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా పరిసర ప్రాంతంలో ప్రయాణికులతో వెళ్తున్న ఒక ప్రైవేటు స్లీపర్ బస్సు లారీని ఢీకొన్న తరువాత మంటల్లో చిక్కుకుంది. ఈ ఘటనలో కనీసం ఆరుగురు ప్రాణాలు కోల్పోయినట్లు, మరో కొందరు గాయపడినట్లు అధికారికంగా వెల్లడైంది. ఢీకొన్న క్షణాల వ్యవధిలోనే బస్సులో మంటలు చెలరేగి వేగంగా వ్యాపించాయని అధికారులు తెలిపారు. తెల్లవారుజామున ప్రయాణికులతో వెళుతున్న ఒక ప్రైవేటు స్లీపర్ బస్సు జాతీయ రహదారిపై ముందుగా సాగుతున్న లారీని బలంగా ఢీకొట్టడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఢీకొన్న వెంటనే బస్సు ముందు భాగంలో మంటలు చెలరేగి క్షణాల్లోనే అవి లోపలి భాగమంతా వ్యాపించాయని విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఆ సమయంలో నిద్రలో ఉన్న ప్రయాణికులు మంటలు, పొగతో ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకున్న కొందరు కిటికీల ద్వారా బయటకు దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. అయితే మంటలు వేగంగా విస్తరిస్తూ ఉండడంతో బస్సులో చిక్కుకున్న కొందరికి బయటపడేందుకు అవకాశం దొరకలేదని పోలీసులు తెలిపారు. సంఘటన సమాచారం అందిన వెంటనే స్థానికులు, రహదారి సిబ్బంది సహకారంతో గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. అనంతరం ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారని అధికారులు తెలిపారు. కర్ణాటకలోని జాతీయ రహదారులపై భారీ వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడం రాత్రి వేళల్లో ప్రమాదాల ముప్పును పెంచే కీలక కారణంగా మారింది అని గతంలోనూ అధికారులు హెచ్చరిస్తూ వచ్చారు. అదే సమయంలో స్లీపర్ బస్సులో అగ్ని భద్రతా ప్రమాణాలు, అత్యవసర నిష్క్రమణ సదుపాయాల అమలుపై స్పష్టత లేదన్న అంశంపై పలు సందర్భాల్లో చర్చ కొనసాగింది అని సంబంధిత వర్గాలు తెలిపారు. తాజాగా చోటు చేసుకున్న ఈ ఘటన ఆ ఆందోళనను మరోసారి ముందుకు తెచ్చింది. ఈ ఘటన అత్యంత దురదృష్టకరం. మృతుల కుటుంబాలకు నా హృదయపూర్వక సానుభూతి. ప్రమాదానికి కారణమైన అంశాలపై అన్ని కోణాల నుంచి సమగ్ర దర్యాప్తు జరగాలి. బాధితులు, గాయపడిన వారికి తక్షణ సహాయం అందాలి అని పేర్కొన్నారు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య.
ఈ విషాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారికి కుటుంబాల పట్ల నా సంతాపం. గాయపడిన వారికి ఉత్తమ వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలి అని తెలిపారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో సహాయక చర్యలు కొనసాగిస్తున్నట్లు సంబంధిత శాఖలు వెల్లడించాయి. ఒక్క ప్రమాదం, ఒక్క క్షణం అనేక కుటుంబాల జీవన దిశను శాశ్వతంగా మార్చింది. ఈ ఘటన మానవ తప్పిదం వల్ల జరిగిందా లేక వ్యవస్థలోని లోపాలు బయటపడ్డాయా అనే ఆలోచనను ముందుకు తోస్తోంది. రహదారి భద్రత, అగ్నిరక్షణ ప్రమాణాలు వీటి అమలుపై అధికారులు ఇకనైనా స్పష్టమైన కఠినమైన చర్యలు తీసుకుంటారా అనే అంశం ప్రజల్లో చర్చకు దారితీస్తోంది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.